మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం కమ్మర్పల్లి గ్రామంలో విషాదం. కమ్మర్పల్లి గ్రామానికి చెందిన వివాహేతర పద్మ అన్న మహిళతో పొన్నారం గ్రామానికి చెందిన రామగిరి మహేందర్తో గత కొంతకాలంగా వివాహేతర సంబంధం కొనసాగుతుంది. విషయం పెద్దలకు తెలవడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా మాటలు సర్దుకున్నాయి. అయినప్పటికీ గత కొన్ని రోజులుగా మహేందర్ వివాహేతర అయినటువంటి పద్మను వేధిస్తుండడంతో నిన్న రాత్రి మహేందర్కి ఫోన్ చేసి రాత్రి రమ్మని సమాచారం అందించిన పద్మ కుటుంబ సభ్యులతో కలిసి మహేందర్పై రోకలి గొడ్డతో దాడి చేసి గ్రామ శివార్లో వాగు ప్రాంతంలో కాల్చివేయడం జరిగింది. పద్మ మరియు పద్మ కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
చలో అటాక్.
అదే మీరు పో- ఆ పోలీస్ స్టేషన్ కాడికి రండి, మన చెన్నూరు పోలీస్ స్టేషన్ కాడికి రండి, ఓకేనా? ఆ, కాదు ఏ-
ఇది గుంజు
బంద్ చేయండి సార్. ఉద్దేశం
గుంజు ఇటు పట్టు.
పట్టుకో.
లేపుతామా?
పట్టరా అనిల్, అటు పట్టు.
నువ్వు అవతల పట్టు, నువ్వు అక్కడ పట్టు, నువ్వు అవతల పట్టు, నువ్వు అడ అడగ ఆ ఒక్క చేయి ఆగది.
అనిల్ అటు పట్టరా. పట్టిండు
నేను టెన్షన్ పడదు. అన్ని పట్టు, అన్ని పట్టు,
అనిల్, పట్టరా నువ్వు పట్టు.
ఆగదు.
ఆగది.
దాంట్లో వేసుకో. ఉమ్.
అంతే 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 అంతే.
దాంట్లో దాంట్లో పెట్టు. ఉమ్, లేపుకో. ఉమ్, మళ్ళీ వేసి అట్లా పెట్టు.
అచ్చ తిరగపురా.
ఏయ్ ఇడు, దాని మీద పట్టుకుంటాను ఇక. దాని చెయ్యి.
ఇదిగోరా ఇది, దాని మీద.
అదే
దాని అది పడితే లేపుతుంది కింద, అది పట్టు.
తమ్ముడు అక్కడ సైడ్
గడలే పోతుంది.
ఓకే, నువ్వు అంబులెన్స్ పెట్టు.
ఇంకా పట్టలే, ఇంకా కొంచెం దొబ్బురా అనిలు.
లైట్ బాడీ మీద కొట్టకు,
ఒక్క నిమిషం
లైట్ బాడీ మీద కొట్టకు.
లైట్ బాడీ మీద కొట్టకు.
అన్న, ఒక్క రెండు నిమిషాలు నేను మళ్ళీ చేస్తా అన్న, ఒక్క నిమిషం మళ్ళీ చేస్తా, ఒక్క నిమిషం.